విజ్ఞాన్ హైస్కూల్లో ముందస్తుగా ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. గన్నేరువరం మండల కేంద్రంలోని విజ్ఞాన్ హైస్కూల్లో శనివారం ముందస్తుగా కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు కృష్ణుని గోపికల వేషధారణలో ఉట్టి కొట్టినారు. కృష్ణాష్టమి వేడుకల ప్రాముఖ్యతను తెలిపే విధంగా విద్యార్థుల ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. దాదాపు నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూర వెంకటేశ్వర్లు, ప్రిన్సిపల్ బూర భాను చైతన్య, వైస్ ప్రిన్సిపల్ లత, పాఠశాల ఉపాధ్యాయ బృందం నామ్దేవ్, రేణుక, శిరీష, శ్వేత, లాస్య, సమత, లత, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా విజ్ఞాన్ హై స్కూల్లో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి మరియు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ముందస్తుగా అడ్వాన్స్ హ్యాపీ కృష్ణాష్టమి తెలియజేస్తూ, ఈరోజు కృష్ణాష్టమి యొక్క విశిష్టతను వివిధ వేషధారణతో కృష్ణులు గోపికల వేషధారణ ధరించి మా పాఠశాలలో ఒక నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు కార్యక్రమంలో పాల్పంచుకొని యొక్క ఉట్టి యొక్క ప్రాముఖ్యతను, కృష్ణుని యొక్క ప్రాముఖ్యతను, గోపికలు వెన్న గోపికలు మరియు కృష్ణుని వెన్నదొంగ గురించి ఎంతో వేషధారణతోని ఆకట్టుకొని ఈ యొక్క ప్రదర్శనను చాలా బాగా ప్రదర్శించినటువంటి విద్యార్థి విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారందరికీ పేరు పేరున పాఠశాల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.